ముందు నీ పునాది బాగోవాలి. స్టార్టింగ్లో భీములేసి బోర్లేసి పునాది వేస్తే పైన ఎంత బలమైన ఇల్లు కట్టచ్చు, ఎన్ని స్టీల్ కట్టచ్చు. పునాది స్టాండర్డ్గా ఉండాలి. అందుకు కొంప కొంపకు తిరగొద్దని మొదటి పునాది మీకు బోధిస్తున్నా. నువ్వు వెళ్ళటం వల్ల అక్కడంట వాళ్ళు ఇసిగిపోయి నీకు అవమానము. అసలు వీళ్ళు ఏవలసిన పని ఉంది అయితే ఇంట్లో ఏగలం, బయటపడి నీ మాటలు అబ్బో పాలకొయ్య మోత. ఇంట్లో నువ్వు అందరితోటి ప్రేమగా మాట్లాడుతావు అనుకో, బయటికి వెళ్ళవలసిన పని. అలలుయ. ఈ నాని ఉన్నాడు, శుభ్రమైన భోజనం ఆ మమ్మీ పెట్టిందనుకోండి, ఇంటికాడ పాలు పెరిగి చక్కన స్వీటు హాటు కడుపు నిండుగా పెట్టిందనుకోండి, వెళ్తా వెళ్తా ఏ ఎవ్వళ్ళు ఫ్రెండ్స్ ఏం పెట్టినా తినడు. కారణం ఏంటి? ఇంట్లో సమృద్ధిగా తిన్నాడు కాబట్టి ఇంకెవ్వరు పెట్టినా ఇచ్చుకోడు. అది నీ భర్త విషయంలో కూడా అంతే. నీ భర్తను శుభ్రం చూసుకుంటే బయట ముట్టుకోడు. అలాగే నువ్వు ఇంట్లో ఉన్న వారందరితో మాట్లాడితే నిజంగా నీకు పరిశుద్ధాత్మ ఉంటే, దురాత్మ ఉంటే మాట్లాడు. రెండు ఆత్మలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ, దురాత్మ. దురాత్మ చేసే పని ఏంటంటే అది బయట తీసుకుపోయి అల్లరి చేపిస్తుంది. మేఘం ఉన్నట్టు ఉంటుంది కానీ వర్షం మట్టికి ఉండదు మేఘంలో. అలా పరిశుద్ధాత్మ అంట కానీ ఇంట్లో ఈగల మోత, బయట పాల్పోయి పాల్పోయా మోత. ఇప్పుడు నువ్వు ఇంట్లో అందరితో మాట్లాడు, బయటికి వెళ్ళవలసిన పని లేదు. నువ్వు కోడలవైనా, కూతురువైనా, ఆడబడుసువైనా, నువ్వెవరివైనా బయట వాళ్ళు నీ నీ మాటలకి సిరపడవలసి సిరగపడరు. అసలు ఒక్క నిమిషం రోజుకొచ్చి ఐదారు ఇల్లు తిరుగుతావు, చిచ్చి చిచ్చి ఇద్దరు కూడా బాబా.